నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ మనం మాట్లాడబోయేది ఒక సంచలన news, Kannada heroine Ranya Rao gold smuggling case. ఒక హీరోయిన్, డిజిపి కూతురు, సైడ్ బిజినెస్గా దుబాయ్ నుంచి కిలోల కొద్ది బంగారం తెచ్చేసింది. ఏడాదిలో ముప్పై సార్లు ట్రిప్స్, ఎవరికీ డౌట్ రాకుండా ఈ గోల్డ్ హంట్ చేసింది. ఆమె వెనక పెద్ద తలకాయలు ఎవరు? ఈ కేసులో ట్విస్ట్లు ఏంటి? రండి, ఈ షాకింగ్ స్టోరీని డీటెయిల్గా చూద్దాం. కొత్తగా వచ్చిన ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Ranya Rao అనే కన్నడ హీరోయిన్తో ఆమె డిజిపి రామచంద్రరావు కూతురు. అందం, చందం, top police officer family background, ఎక్కడికి వెళ్లినా రాచమర్యాదలు. కాని ఈ అమ్మడు యాక్టింగ్ని వదిలేసి గోల్డ్ స్మగ్లర్ అవతారం ఎత్తింది. దుబాయ్ నుంచి బెంగళూరుకి కేజీల కొద్ది బంగారం తెచ్చేసింది. అది ఎవరికీ అనుమానం రాకుండా. ఎలా చేసిందంటే ఏడాదిలో ముప్పై సార్లు దుబాయ్కి ట్రిప్స్ వేసింది. వారంలో నాలుగు సార్లు వెళ్లిన రోజులు కూడా ఉన్నాయి. ఒక్కో ట్రిప్కి పదిహేను కేజీల గోల్డ్ తెచ్చేది. ఎయిర్పోర్ట్లో ఎవరికీ డౌట్ రాకుండా మేనేజ్ చేసేది. ఎవరైనా అడిగితే నేను డిజిపి కూతుర్ని అని దబాయించేది. తండ్రి ప్రోటోకాల్ని వాడుకుని సెక్యూరిటీ చెక్స్ నుంచి తప్పించుకునేది. బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగిన ప్రతిసారీ పోలీస్ సెక్యూరిటీతోనే ఇంటికి వెళ్లేది. ఇలా ఏడాది కాలంగా ఈ గోల్డ్ దందా సాగించింది. కాని ఈ నెల మూడున D R I, Directorate of Revenue Intelligence అధికారులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. సోమవారం రాత్రి దుబాయ్ నుంచి వచ్చినప్పుడు పద్నాలుగు పాయింట్ ఎనిమిది కేజీల బంగారం, అది పన్నెండు కోట్ల రూపాయల విలువైన గోల్డ్తో పట్టుబడింది. ఈ సీన్ చూస్తే సినిమా క్లైమాక్స్లా ఉంది కదూ? ఆమె ఫస్ట్ ఫోటోను పోలీసులు రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ కేసు కన్నడ నాట కలకలం రేపుతోంది. ట్విస్ట్ ఏంటంటే Ranya Rao ఒంటరిగా ఈ దందా చేయలేదు. ఆమె వెనక ఒక పెద్ద రాజకీయ నేత ఉన్నట్లు తెలుస్తోంది. ఈ గోల్డ్కి డబ్బు ఎవరు ఇచ్చారు? ఎన్ని కేజీలు తెచ్చింది? ఎప్పటినుంచి ఈ స్మగ్లింగ్ స్టార్ట్ అయింది? పోలీసులు ఈ లెక్కలు తవ్వుతున్నారు. ఆమె ఇంట్లో సోదాలు చేస్తే రెండు కోట్ల రూపాయల ఆభరణాలు, రెండు కోట్ల నగదు బయటపడ్డాయి. మొత్తంగా పదిహేడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల విలువైన గోల్డ్, క్యాష్ సీజ్ చేశారు. ఎలా స్మగ్లింగ్ చేసింది? Ranya Rao ఒకే డ్రెస్లో ట్రిప్స్ వేసేది. ఆ జాకెట్ లోపల గోల్డ్ బిస్కెట్స్ దాచేది, బెల్ట్లా కట్టుకునేది. ఎస్కాట్ కానిస్టేబుల్ బసవరాజు సాయంతో సెక్యూరిటీ చెక్స్ తప్పించుకునేది. నేను ఐపీఎస్ కూతుర్ని అని చెప్పి మేనేజ్ చేసేది. కాని ఈసారి డిఆర్ఐ అధికారులు ముందే నిఘా పెట్టి లాస్ట్ మినిట్లో పట్టేశారు. ఆమె బ్యాక్ స్టోరీ: ముప్పై ఐదు ఏళ్ల Ranya Rao కిచ్చా సుదీప్తో మాణిక్య సినిమాతో డెబ్యూ చేసింది. పటాకీ, వాఘాలో కూడా నటించింది. కానీ ఏడు ఏళ్లుగా సినిమాలకు దూరంగా ఉంది. నాలుగు నెలల క్రితం జతిన్ అనే ఆర్కిటెక్ట్ని పెళ్లి చేసుకుంది. భర్తతో కలిసి దుబాయ్ ట్రిప్స్ వేసేది. సినిమాలు లేక ఈ గోల్డ్ బిజినెస్ స్టార్ట్ చేసిందా అని అనుమానాలు వస్తున్నాయి. కోర్టు డ్రామా: Ranya Rao బెయిల్ కోసం పిటిషన్ వేసింది. కాని కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. డిఆర్ఐ అధికారులు ఆమె ఎయిర్పోర్ట్ ప్రోటోకాల్ని బ్రేక్ చేసింది, దర్యాప్తు కోసం కస్టడీ కావాలి అన్నారు. ఈ ఏడాది ఇరవై ఏడు సార్లు దుబాయ్ వెళ్లినట్లు కన్ఫర్మ్ చేశారు.
ఆమె లాయర్, ఇప్పటికే విచారణ అయ్యింది, మళ్లీ కస్టడీ అవసరం లేదు అని వాదించాడు. ఇప్పుడు ఆమె జ్యుడిషియల్ కస్టడీలో పరపన అగ్రహార జైల్లో ఉంది. పెద్ద నెట్వర్క్, పోలీసులకు డౌట్. రమ్య వెనక రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలు, పెద్ద ముఖా ఉందా? ఆమె ఒక్కో కేజీ గోల్డ్కి లక్ష రూపాయలు తీసుకునేదని, ట్రిప్కి పన్నెండు నుంచి పదమూడు వరకు లక్షలు సంపాదించేదని తెలిసింది. ఆమె భర్త జతిని కూడా ప్రశ్నించే ఛాన్సుంది. రమ్య తండ్రి డిజిపి రామచంద్రరావు నాకు ఈ వ్యవహారంతో సంబంధం లేదు అని చెప్పుకొచ్చారు. కాని ఆయన్ని కూడా డిఆర్ఐ ప్రశ్నించే ఆలోచనలో ఉంది. Gold smuggling trend. Dubai నుంచి టన్నుల కొద్దీ గోల్డ్ ఇండియాకి డంప్ అవుతోంది. ఒక్క ఏడాదిలో ఒక వెయ్యి మూడు వందల పంతొమ్మిది కేజీలు పట్టుకున్నారు. చాక్లెట్స్, బిస్కెట్స్, ల్యాప్టాప్లలో దాచితెస్తున్నారు. Ranya Rao మాత్రం మోడిఫైడ్ జాకెట్, బెల్ట్లతో సింపుల్గా చేసేసింది. డిజిపి కూతురు కాబట్టి ఎవరూ డీటెయిల్గా చెక్ చేసేవాళ్లు కాదు. ఇదే ఆమె స్ట్రాటజీ. సో ఫ్రెండ్స్, ఈ గోల్డ్ స్మగ్లింగ్ కేసు ఎలా ఉంది? హీరోయిన్ నుంచి స్మగ్లర్గా మారిన Ranya Rao స్టోరీ షాకింగ్ కదా? ఆమె వెనక ఎవరున్నారు? ఈ గోల్డ్ హంట్ ఎప్పుడు బయటపడుతుంది? మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెలైకాన్ ఆన్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి.